హలో వ్యూవర్స్, చూడండి, నాలుగోసారి నాలుగోసారి మా ఇంట పూచిన బ్రహ్మకమలం చూడండి. చూడండి ఎంత చక్కగా మొలిసిందో చూడండి. నాలుగోసారి ఇది మా అదృష్టం అనుకుంటాను. నాలుగోసారి ఏడు బ్రహ్మకమలం, బ్రహ్మకమల దర్శనం చూడండి మీరు కూడా ఎంచక్కా విరిశాయి. బ్రహ్మకమలము పూయడము శ్రావణములో మొదటి రోజు, ఆరంభానికి మొదటి రోజు చాలా చక్కగా వచ్చాయండి. మొదటి శుక్రవారం శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఆరంభం సందర్భంగా మా ఇంట పూచిన బ్రహ్మకమలం ఇది మా అదృష్టంగా భావిస్తాము. మీరు కూడా చూడి తరించండి. శ్రీ బ్రహ్మేయ నమ, శ్రీ బ్రహ్మేయ నమ, జై శ్రీరామ్, శ్రీ మాతా సరస్వతీ దేవి నమ. చూడండి, శ్రీ బ్రహ్మే నమ. చూడండి, మహాలక్ష్మి ప్రసన్నం. ఒకసారి చెట్టు కూడా మొత్తం చూసుకోండి, చెట్టు మొత్తం చూసుకోండి. బ్రహ్మకమలం చూడండి, చూడండి, జంటగా చూడండి, జంటగా చూడండి. బ్రహ్మ బ్రహ్మ కమల దర్శనం పునర్ప్ర పునర్దర్శన ప్రాప్తిరస్తు. ప్రతి ఏడు ఇలానే మొలవాలని, మా అదృష్టం ఫలించాలని, ఆ భగవంతుడి కృప మా పట్ల ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీకు మరోసారి బ్రహ్మకమల దర్శనం చేయిస్తున్నాను. శ్రీ బ్రహ్మే నమః.